నమస్తే friends, welcome to A.R.K Talks. ఈ నెల 12న రిలీజ్ అయిన నందమూరి బాలకృష్ణ సినిమా అఖండ 2 తాండవం. ఈ సినిమా ఎంత ట్రోలింగ్ గురవుతుందో, దీనిపై ఎందరూ ఎంతటి విషయాన్ని కక్కుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. ఈ డిజిటల్ యుగంలో సామాన్యంగా తమకు నచ్చని హీరో సినిమా రిలీజ్ అయినప్పుడల్లా ఇలాంటి ట్రోలింగ్ మామూలే, సర్వసాధారణంగా జరిగేదే. అయితే అఖండ 2పై మాత్రం ఈసారి గతంలో కనివిని ఎన్నడు ఏ హీరోపై ఏ హీరో సినిమాపైన జరగనంతగా దుష్ప్రచారం, ట్రోలింగ్ భారీ ఎత్తున జరుగుతోంది. తద్వారా ఈ సినిమాకున్న ఇమేజ్ను దారుణంగా దెబ్బతీసి ఈ సినిమాను ఫ్లాప్ చేయాలని, ఒక డిజాస్టర్లాగా మిగిల్చాలని ఎందరో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ముందు ఇలాంటి సినిమా తీయాలన్నా, లేకపోతే నందమూరి బాలకృష్ణ అమాంతంగా పెరిగిపోయిన నందమూరి బాలకృష్ణ ఇమేజ్ను బాగా కిందకి దించాలన్నా సరే అఖండ 2 తాండవంను అటర్ ఫ్లాప్ చేయటమే అందుకు మార్గమని, దాన్ని ట్రోలింగ్ ద్వారా సాధించాలని ఈ విమర్శకులు అందరూ ఒక్కసారిగా కూడబలుక్కుని కుట్ర పన్నుతున్నట్టుగా అనిపిస్తోంది. ఇవన్నీ చూస్తూ ఉంటే సినిమా హీరోగా మాత్రమే కాకుండా ఆయనను వివిధ రకాలతో ద్వేషించేవారు చాలామంది. రాజకీయ కారణాలతో 3 సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి, తెలుగుదేశం పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా, జగన్ హవా ఉధృతంగా వీస్తున్నప్పుడు కూడా ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించిన ఏకైక హీరో నందమూరి బాలకృష్ణ. ఆ రకంగా ఆయన చాలామంది కొన్ని ఇతర పార్టీల వారికి కంటగింపుగా మారారు. ఇక రెండవది కూడా వరుస వెంబడి సాధిస్తున్న హిట్లు. 2022లో అఖండ 1తో మొదలుపెట్టి ఇప్పటి వరకు ఆయన వరుసగా 4 హిట్లు సాధించారు. బ్లాక్ బస్టర్స్ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ అని. ఆ తర్వాత అఖండ 1కు సీక్వెల్గా మొన్న రిలీజ్ అయిన అఖండ 2 తాండవం. లేకపోతే సినిమాను చూడని కనీసం వాల్ పోస్టులపై తప్ప, ఎవరో చెప్పిన సొల్లు కబుర్లు తప్ప సినిమా చూడని ఇద్దరు వ్యక్తులు మొన్న మధ్య ఒక రివ్యూ చేశారు. దాని రివ్యూ అనాలి ఏమైనా అర్థం కాలేదు. అడిగైనా సినిమా చూడలేదు, సమాధానం చెప్పైనా సినిమా చూడలేదు. సినిమా చూడకుండా సమీక్ష ఎలా చేస్తారో, అడిగేవాడికి బుద్ధి లేకపోతే చెప్పేవాడికైనా బుద్ధి ఎలా ఉండదో, వాళ్ళిద్దరినీ పెట్టుకున్న ఛానల్ ఎంత గొప్పదో, ఇట్లా ఎవరికి వారు సినిమా చూసినా చూడకపోయినా సాధారణంగా తింటేనే రుచి తెలుస్తుంది. అలాగే సినిమా చూస్తేనే దాని పస తెలుస్తుంది. సినిమా చూడకుండా కేవలం తమకున్న ఒక పర్సనల్ హిడెన్ ఎజెండా ప్రకారం దాన్ని రాళ్ళేసి ఎలాగోలా సరే సినిమా చంపేయాలనుకుని కొందరు చేస్తున్న ప్రయత్నాలు ముమ్మాటికి కుట్రపూరితం. ఒక సినిమాను ఒక అద్భుతమైన దైవత్వంతో మన సనాతన ధర్మ విశిష్టతను వేణుడు కీర్తించే విధంగా రూపొందించిన అఖండ 2 తాండవం సినిమాపై ఇలా కువిమర్శకులందరూ నోళ్ళేసి పడిపోవటానికి, ఏ పడి విచిత్ర విచిత్ర కామెంట్ చేయటానికి, ఎప్పుడెప్పటి విషయాలను ట్రోలింగ్ చేయటానికి, బాలకృష్ణను కించపరచడానికి చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా చాలా చికాకును, అసహ్యాన్ని కలిగిస్తున్నాయి.
మాకైతే మాత్రం ఇందాక చెప్పినట్టుగా రాజకీయ సినీ రంగాల్లోని బాలకృష్ణ వ్యతిరేకులు ఆయనకు పెరిగిపోతున్న ఇమేజ్ను వరుసగా సినిమా సీనియర్ హీరోనే కాదు ఏ హీరోలు కూడా సాధించలేని వరుస 4 హిట్ల తర్వాత వచ్చిన అఖండ 2 తాండవంతో ఇంకా ఎత్తుకెత్తిపోతాడన్న దుగ్ధతో ఆయన ప్రతిష్టను మసకబార్చేందుకు అఖండ 2ను కిందకు లాగుతున్నారని అర్థం చేసుకోవచ్చు. కానీ ఒక సమాచారం ప్రకారం అయితే ఈ హిందూ మత వ్యతిరేకులు కూడా ఈ అఖండ 2 తాండవం దీనిపై దుష్ప్రచారం చేయటం వెనక, దీనిపై ఎంతగా విషం కక్కడం వెనక ఉన్నారు. ఎందుకంటే అఖండలో చూసాం మనం, దైవత్వాన్ని తారాస్థాయికి తీసుకువెళ్ళి ఒక శివతత్వాన్ని, హిందూ ధర్మ విశిష్టతను ఇది ఎక్కడికో తీసుకువెళ్ళి ప్రజల్లో ఒక రకమైన ఆధ్యాత్మిక భావాన్ని ఎంతో బ్రహ్మాండంగా పురిగొల్పింది. ఆ తర్వాత అదే కోవలో వచ్చిన అఖండుడు తాండవం మరింత విశిష్టమైంది. ఇది సనాతన హిందూ ధర్మాన్ని, హైందవ మతం గొప్పతనాన్ని, మన వేదాల విశిష్టతను, మన కర్మభూమి గొప్పతనాన్ని ఇలా వేణులు కీర్తించి రకరకాలుగా చక్కటి ధర్మోపదేశం చేస్తూ అద్భుతమైన చిత్రంగా సాగింది. దీంట్లో అంత అభ్యంతరకర అంశాలు కూడా ఏమీ లేవు. ఇప్పుడు సినిమాలో వస్తున్నట్టుగా విపరీతమైన బ్లడ్ షెడ్ అంటే రక్తపాతం కానీ, జుగుప్స కలిగించే హింసా సన్నివేశాలు కానీ ఇవేమీ లేవు. <clears throat> అయినప్పటికీ కూడా ఎక్కడ ఎలాంటి సినిమాలు హిట్ అయితే, ఈ మధ్య వరుసగా హిట్ అవుతున్న కొన్ని సినిమాలు ఎట్లాంటి హిందుత్వాన్ని ప్రబోధించే సినిమాలు, హిందుత్వాన్ని హైలైట్ చేసే సినిమాలు హనుమాను, కాంతార, నరసింహ, అంతకుముందు మొన్నటి అఖండ, <clears throat> ఇప్పుడు ఈ అఖండ 2 తాండవం, ఇలా వరుసగా ఇవన్నీ హిట్ అవుతూ ఉంటే ముందే చెప్పుకున్నట్టుగా హిందూ మత వ్యతిరేకులు కొంతమందికి కారంపై పుండుపై కారం తిన్నట్లుగా ఉంటుంది. ఎలాగైనా సరే హిందూ మతాన్ని కించపరచాలని, హిందూ మతాన్ని కూలద్రోయాలని, కన్వర్షన్స్ అంటే హిందూ మతంలోంచి ఇతర మతాల్లోకి కన్వర్షన్స్, చేరికలను, మార్పిళ్లను ప్రోత్సహించాలని ఎజెండాగా పెట్టుకుని దాని గురించి రకరకాల రూపాలు ప్రయత్నాలు చేస్తున్న ఒక సిండికేట్ కొద్దిమంది, కొన్ని సంస్థలు, కొద్దిమంది వ్యక్తులకు ఈ అఖండ 2 దెబ్బతీయటం అనేది ఒక గొప్ప టాస్క్గా మిగిలిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఇట్లాంటి సినిమా NBK బాల లాంటి అద్భుతమైన మాస్ ఇమేజ్ ఉన్న హీరో కనుక ఈ హిందుత్వాన్ని ఇంతగా గొప్పగా హైలైట్ చేసే సినిమాలు కనుక నటిస్తూ ఆయన చెప్పిన డైలాగులు కనుక అద్భుతమైన డైలాగులు కనుక ప్రజలకు ఇంకా బాగా వెళ్తే ఎక్కడ హిందూ మతం ఇంకా బలమవుతుందో, ఇప్పుడు అక్కడక్కడ కొద్దిగా బీట్ల వారి ఉన్న హిందూ మతం కానీ, హిందూ మతంలో వీడి వేరే మతాల్లో చేరదాం అనుకుంటున్న వారు కానీ మళ్ళీ పునరాలోచించుకుని అక్కడే ఉండిపోతారేమో, తమ మతాలకు మారరేమో అన్న అనుమానంతో కానీ కొన్ని మత సంస్థలు ఉద్దేశపూర్వకంగా కొందరు వ్యక్తుల ద్వారా తాము వెనకుండి ఈ డ్రామాను తాడిస్తూ అఖండుడు తాండవాన్ని దెబ్బతీసేందుకు విస్తృత ప్రయత్నాలు చేస్తున్నారు అనిపిస్తుంది. లేకపోతే ఒక ఆయన అంటాడు, సినిమాలో కొన్ని సీన్స్ ఉంటాయి, మనం చాలా చూసాం, bat man, spider man, solid super హీరోగా అయితే స్పైడర్ మ్యాన్, ఆయన ఏమైనా చేస్తాడు, ఏమైనా చేయగలడు, ఆయన చేస్తే మనం హాహా చప్పట్లు కొడతాం. ఇక్కడ సాక్షాత్తు దైవం, దైవాంశతో పుట్టినవాడు, శివుడి అంశతో జన్మించినవాడు, శివాగం తప్ప మరి ఏది పాటించిన ధర్మ పరిస్థాపన ఏవి ఎజెండాగా లేనివాడు అయిన ఒక అఘోర అద్భుతమైన దైవశక్తిని తోడు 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 చేసుకుని ఎన్నో అద్భుతాలు చేస్తూ ఆ దైవ బలంతో ఫైట్ చేస్తూ ఉంటే, విలన్లు తురుముట్టిస్తుంటే అటు గ్రాఫిక్స్ అలా ఉన్నాయి, అతి అయిపోయింది, ఒక మనిషిని చంపగలడా అంటారు. అక్కడ మనిషి కాదు, అన్నీ చేస్తుంది, ఫైట్ చేస్తుంది. సినిమా థీమ్ ప్రకారం శివుడు, సాక్షాత్తు శివుడే తన అఘోర రూపంలో వచ్చి విలన్లను తుతుముట్టించి మన హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాడు అనుకోవాలి తప్పితే ఒక మనిషి ఇలా చేయగలడా, ఇలా చేయగలడా, ఇంకో హీరో ఇప్పుడు చేశాడా, ఇట్లా ఎక్కడ జరుగుద్ది అంటారు. నిజంగా సినిమా అంటే మేక్ బిలీవ్ అని ఏదో ఉన్నంతకాలం ఉన్నంత చూస్తున్న సేపు నిజంగా భ్రమింపజేసే ఒక మాధ్యమం అది. ఇవాళ ఇప్పుడు ఈ సినిమాలో ఫైట్స్ని విమర్శిస్తూ, ఇంతకుముందు గతంలో బాలకృష్ణ చేసిన కొన్ని సినిమాల ఫైట్స్ కూడా అన్నీ కలుపుతూ ట్రోలింగ్ అని ఆయన స్పీచ్ని విమర్శిస్తూ ఇవన్నీ చేస్తున్న వాళ్ళకి సినిమాని పక్కదారి పట్టించి సినిమాని విపరీతంగా విషం కక్కి తప్పితే ఏ హీరో సినిమాలు ఈ మధ్య రక్తపాతం లేదు, ఏ హీరో సినిమాలు కమురు కంపు కొట్టట్లా, థియేటర్లో రక్తం ఏర్లే పారుతుంది థియేటర్లో కొన్ని సినిమాలు చూస్తూ ఉంటే. దాంట్లో సినిమాలో హీరోలు మేకప్ కన్నా కూడా కారిన రక్తం ఎక్కువ, రెడ్ కలర్ థియేటర్లో అంత రక్తపాతం కురిపిస్తున్న సినిమాలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయంటారు. వాడు గొప్ప దర్శకులు, గొప్ప హీరోలు, గొప్ప టేస్ట్ ఉన్నవాడు. ఇక్కడ సాక్షాత్తు దైవమే అఘోర రూపంలో వచ్చి దుష్ట సంహారం చేస్తుంటే దీన్ని ఈకలు బీగుతారు, కోడిగుడ్డు ఈకలు బీగినట్టు. ఇవన్నీ ఏంటంటే కేవలం నందమూరి బాలకృష్ణతో పాటు అఖండ 2 తాండవం అని హిందూ మతాన్ని, హిందూ మత ధర్మాన్ని విశిష్టతను వేనోళ్ళ కీర్తించిన, ఎక్కడో తారస్థాయిలో నిలబెట్టిన అఖండ 2 తాండవం అనే సినిమాను పడుకోబెట్టి మరి ఇంకెవరు భవిష్యత్తులో ఇలాంటి సినిమాలు తీయకుండా హిందూ ధర్మాన్ని ఈ సర్వోన్నతమైన చాటి చెప్పేందుకు ఇట్లాంటి సినిమాలు తీయకుండా ఆపటమే దీని పరమార్థం నాకు అనిపిస్తోంది. అంటే ఇది రెండంచులో పదునున్న కత్తి లాంటిది. ఒకవైపు బాలకృష్ణ కెరీర్ను అప్రతిహతంగా దూసుకుపోతున్న బాలకృష్ణను ఖండం చేయటం, రెండవది హిందూ మతానికి సంబంధించి ఇట్లా ఇప్పుడిప్పుడే ఏకమవుతున్న పెరుగుతున్న ఐకమత్య భావం దెబ్బతీసి హిందూ మతాన్ని విచ్ఛిన్నం చేయటం. ఈ రెండు లక్షణాలు, రెండు సార్థ ప్రయోజనం సాధించేందుకే అఖండ 2 తాండవంపై మొదటి నుంచి సినిమా చూడని వాళ్ళు, సినిమా అంటే తెలియని వాళ్ళు, సినిమా నిష్పక్షపాతంగా నిష్పాక్షికంగా చూడటం తెలియని వారు వీళ్ళందరూ కూడా అప్పుడు దీని మీద కారుకోతలు వేయటం. నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ కూడా మీరందరూ ఒకసారి హిందువులైనా కావచ్చు, వేరే మతస్థులైనా కావచ్చు, హిందూ సినిమా చూడండి. దాంట్లో అభ్యంతరం ఏమైనా ఉంటే కనుక మీరు చెప్పచ్చు, అంతే తప్ప చూడకుండా మాత్రం చేయొద్దు. నా ఉద్దేశంలో భారతీయులందరూ కూడా ప్రతి ఒక్కరూ తప్పక చూడాల్సిన సినిమా ఇది. ఇది అతిశయోక్తులు ఉన్నాయని అయ్యని అని అంటారు, పట్టించుకోవద్దు. సాక్షాత్ దైవం వచ్చినప్పుడు ఏది అతిశయోక్తి కాదు, ఏది ఎక్స్ట్రా అనిపించదు. సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి.